కథానాయికల జోరు. భారతీయ చిత్ర పరిశ్రమలో పాన్ ఇండియా హవా పెరిగిన తర్వాత అన్ని భాషల నటులకి పూర్తి స్వేచ్ఛ వచ్చినట్టయింది.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు వచ్చనండి.
పాత్ర డిమాండ్ చేయాలే కానీ ఏ భాషలో నటించడానికైనా వెనకాడట్లేదు. అటు ఆర్థికంగా, మార్కెట్ పరంగా క్రేజ్ ఉండటంతో రెడీ అంటూ దూసుకెళ్తున్నారు. ఈ క్రమంలో ఇదివరకు హిందీ హీరోయిన్లు దక్షిణాది భాషలపై అంత మక్కువ చూపేవారు కాదు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్తో ఆ హద్దులు దాటేశారు. కాబట్టి హిందీ హీరోయిన్లు బాలీవుడ్లో కంటే దక్షిణాది భాషల్లోనే ఎక్కువ డిమాండ్ పెరిగింది. దీంతో స్టార్ హీరో అయితే చాలు, వెంటనే కథకి ఓకే చెప్పేస్తున్నారు. వారికి అన్ని భాషల్లో అభిమానులు ఉండటంతో మార్కెట్ పరంగా వారికి కలిసొచ్చే అంశంగా మారింది. ఇదిలా ఉంటే దక్షిణాది హీరోయిన్లు మాత్రం bollywood చిత్రాలపై మనసు పారేసుకుంటున్నారు. సాయి పల్లవి, కీర్తి సురేష్, రష్మిక, పూజా హెగ్డే మొన్నటి వరకు వీళ్లంతా దక్షిణాది స్టార్ హీరోయిన్లుగా చెలామణి అయ్యారు. స్టార్ హీరో సినిమాల్లో నటించారు. ఈ నేపథ్యంలో నటి పూజా హెగ్డే ఎప్పటి నుంచో హిందీలో నటిస్తున్నా తెలుగులోనే ఎక్కువ గుర్తింపు పొందింది. ప్రస్తుతం ఆమె షాహిద్ కపూర్తో దేవా సినిమాలో నటిస్తోంది. అలాగే కీర్తి సురేష్ తొలిసారిగా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ వరుణ్ ధావన్తో బేబీ జాన్ లవ్ స్టోరీలో నటిస్తోంది. ఇక సాయి పల్లవి కూడా తొలిసారి బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ పాన్ ఇండియా చిత్రంగా రూపొందుతున్న రామాయణం చిత్రంలో సీత పాత్రలో కనిపించబోతోంది. యానిమల్ సినిమాతో హిందీలో పెద్ద హిట్ కొట్టిన రష్మిక సల్మాన్ ఖాన్తో సికిందర్ సినిమాలో అలరించనుంది. ఇదే దారిలో తమన్నా, రాశిఖన్నా, నయనతార కూడా గత కొంతకాలంగా హిందీ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఇక bollywood విషయానికి వస్తే దీపికా పదుకొనే తెలుగులో ఎంట్రీ ఇస్తూ ప్రభాస్ పక్కన కల్కి సినిమాలో హీరోయిన్ గా చేయనుండగా, కియరా అద్వానీ భారీ బడ్జెట్ ఫిలిం గేమ్ చేంజర్లో రామ్ చరణ్ కి జోడీగా నటిస్తోంది. ఇక జాన్వీ కపూర్ దేవరా ఎన్టీఆర్తో డాన్స్ చేయనుంది. ఇలా వరుస సినిమాలతో bollywood హీరోయిన్లు మొత్తం దక్షిణాది సినిమాలపై పాగా వేశారని చెప్పుకోవచ్చు.